Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాల్టి వీడియోలో అందరికీ చాలా బాగా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టిప్ చూద్దాము. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేస్తూ ఉంది కదండి, పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటాము. అలాగే పండుగ కూడా వచ్చేస్తూ ఉంది కదా, అక్షంతలు చేస్తూ ఉంటాము. అక్షంతలు చేసేటప్పుడు ఇది ఒక చిన్న టిప్ అయితే ఫాలో చేసి చూడండి. కొద్దిగా బియ్యం తీసేసుకున్నాను, అందులోకి జవాదు పౌడర్ వేస్తున్నానండి. ఇది మంచి స్మెల్ అయితే ఉంటుంది. తర్వాత అందులోకి కొద్దిగా పసుపు వేస్తున్నాను. మనం తీసుకున్న బియ్యం చూసుకొని వేసుకోవాలి. పసుపు వేసేసిన తర్వాత ఒక కర్పూరం వేస్తున్నానండి. పచ్చ కర్పూరం కానీ లేదంటే ఆరతి కర్పూరం కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసేసుకోండి. తర్వాత కొద్దిగా నెయ్యి వేసేసేయాలి. నెయ్యి కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసేసి బాగా ఇలా కలిపేసుకోవాలండి. బాగా ఇలా మిక్స్ చేసేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో ఫిల్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక నెల రోజుల దాకా వాడుకోవచ్చండి. మంచి సువాసన అయితే ఉంటాయి, బాగా స్మెల్ వస్తూ ఉంటాయండి. జవాదు వాడాము, అలాగే కర్పూరం కూడా వేసాం కదా, మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. మీరు కనుక అక్షంతలు చేస్తూ ఉన్నట్లయితే ఇలా ఒకసారి రెడీ చేసి పెట్టేసుకోండి. నేను ఇక్కడ బీట్రూట్ జ్యూస్ తీసుకున్నానండి. బీట్రూట్ తురిమేసి నేను ఇక్కడ గట్టిగా పిండేశాను. ఇలా బీట్రూట్ జ్యూస్ అయితే వచ్చేసింది. దీంట్లోకి ఇప్పుడు కొద్దిగా షుగర్ వేసేసుకోవాలి. కొద్దిగా షుగర్ వేసేసాను. తర్వాత శనగపిండి వేస్తున్నానండి. ఒక స్పూన్ శనగపిండి వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా ఇలా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీన్ని మనం ఫేస్కి అయితే అప్లై చేసేసుకోవాలండి. ఇలా ఫేస్కి అప్లై చేసేసి ఒక 10 నిమిషాలు వదిలేసి వాష్ చేసేసుకున్నాం అనుకోండి, మొటిమలు మచ్చలు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అలాగే ఫేస్ అనేది మంచి గ్లో అయితే వస్తుందండి. మనము ముఖానికి మెడకు మొత్తం ఇలా పట్టించేసేయాలి. ఇలా బాగా ఇలా ఒక 2-3 నిమిషాలు ఇలా స్క్రబ్ చేసినట్లు ఇలా చేసామనుకోండి, ఫేస్ అనేది మంచి గ్లోగా అవుతుంది. ట్రై చేసి చూడండి. ఇలా ఒక 5 నిమిషాలు వదిలేసి వాష్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా అయితే గ్లో వచ్చేసిందో చెయ్యి అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము లెగిన్స్ ప్యాంట్ని ఇలా అయితే ఫోల్డ్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా ఫోల్డ్ చేసి పెట్టామనుకోండి మొత్తం అంతా చెదిరిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనము తీసేదాకా అస్సలు మడత అనేది పోనే పోదు. ముందుగా ఇలా వేసేసుకోండి. వేసేసుకొని ఇలా కాస్త ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసి పైన వైపు ఇలా కిందికి ఇలా మడత పెట్టేసేయండి. మడత పెట్టేసిన తర్వాత కింద వైపుని ఇలా ఒకసారి ఇలా ఫోల్డ్ చేసేసి తర్వాత దీన్ని ఇందులోకి ఇలా పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసామనుకోండి, మనకి ఎక్కడైనా ట్రావెల్స్కి వెళ్ళినప్పుడు కూడా అంతేనండి, అస్సలు చెదిరిపోకుండా ఉంటుంది ప్యాంట్ అనేది. మనం కబోర్డ్లో కూడా ఇలా పెట్టేసామనుకోండి చాలా నీట్గానైతే ఉంటుంది. మీకు ఇంత పెద్దగా అవసరం లేదు, ఇంకా చిన్నగా ఫోల్డ్ చేయాలి అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ముందుగా దీన్ని పై వైపు చిన్నగా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. తర్వాత కింద వైపు ఇలా ఒక 2-3 సార్లు ఇలా ఫోల్డ్ చేసేసి ఇందులోకి పెట్టేసామనుకోండి, చిన్నగా కూడా ఫోల్డ్ అయిపోతుందండి. మనకి ఎన్ని బట్టలైనా కూడా బ్యాగ్లో సర్దేసుకోవచ్చు. కబోర్డ్లో కూడాను ఇలా పెట్టేసామనుకోండి చూడడానికి చాలా నీట్గా ఉంటుంది, మడత కూడా పోకుండా ఉంటుంది. బట్టలు మనము ఎలా పెట్టినా అలా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ధనియాల పొడి అండి. మనము ధనియాల పౌడర్ ఎక్కువగా ఆడించేసుకుంటూ ఉంటాం కదా ఒక్కొక్కసారి, ఇది ఒక స్మెల్ వెళ్ళిపోతూ ఉంటుంది, అలాగే పురుగు పట్టేస్తూ ఉంటుంది. 1 కేజీ ధనియాలు 2 కేజీ ధనియాలు ఆడించుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా.
అలాంటప్పుడు స్మెల్ పోకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఒక ముక్క దాల్చిన చెక్క ముక్కని ఇందులో పెట్టేసేయండి. పెట్టేసి మూత పెట్టేసి కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా స్మెల్ పోకుండా ఉంటుంది, అలాగే పురుగు కూడా పట్టకుండా ఉంటుంది. ట్రై చేసి టిప్ చూద్దాము. ఇలా అరటికాయ తినేసి తొక్కలు పడేస్తూ ఉంటాం కదా, అలా అసలు చేయకండి. అరటి తొక్క అయితే తీసేసుకున్నాను ఒకటి. తీసేసుకున్న తర్వాత కొద్దిగా కాఫీ పౌడర్ వేసేసేయండి దానిపైన. మీ ఇంట్లో ఏ కాఫీ పౌడర్ అయితే మీరు యూజ్ చేస్తారో అదే కొద్దిగా వేసేసుకోండి. వేసేసి ఇలా కాస్త ఇలా స్ప్రెడ్ చేసేసేయాలి. ఇలా చేసేసిన తర్వాత దీన్ని చూడండి, చేతులు కాళ్ళు డ్రై అయిపోయి ఉంటాయి కదండి ఒక్కొక్కసారి. డ్రై అయిపోయినప్పుడు ఏం చేస్తారంటే ఇలా బాగా స్క్రబ్ చేసేసేయండి. ఫేస్కి కూడా స్క్రబ్ చేసుకోవచ్చండి దీంతో. ఇలా చేసినట్లయితే ట్యాన్ మొత్తం వెళ్ళిపోతుంది, అలాగే డ్రైనెస్ కూడా పోతుందండి. చేతుల్లో కాళ్ళు పొగళ్ళు వచ్చేసి ఉంటాయి కదా, అది కూడా నీట్గా వెళ్ళిపోతుంది. ఇలా బాగా ఇలా స్క్రబ్ చేసేసి మనం వాటర్ కూడా వేసే పని లేదండి, అరటి తొక్కలో ఉన్న తేమతోనే ఇలా వచ్చేస్తుంది. ఇలా వేసేసి ఒక 5 నిమిషాలు వదిలేసి వాష్ చేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా అయితే ఉంటాయి చేతులు, డ్రైనెస్ కూడా వెళ్ళిపోతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఎవరైనా ఎక్కువగా విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఉన్నట్లయితే నిమిషాల్లో ఉపశమనం దొరకాలి అంటే ఇలా చేసి చూడండి. ఏం లేదండి, జీలకర్ర ఉంటుంది కదా ఇంట్లో, కొద్దిగా జీలకర్ర తీసేసుకోండి. కొద్దిగా ఇలా జీలకర్ర తీసేసుకొని ఇలా చేతిలో వేసేసుకుంటున్నాను. ఇలా కొద్దిగా జీలకర్ర, ఎంతైతే జీలకర్ర తీసుకున్నామో అంత చక్కెర అయితే తీసేసుకోవాలి. ఇలా అంత చక్కెర తీసేసుకొని రెండు బాగా మిక్స్ చేసేసేయాలండి. ఇలా రెండు బాగా మిక్స్ చేసేసి నోట్లో వేసేసుకొని నములుతూ ఉండాలి. నమిలి రసం మొత్తం మింగుతూ ఉండాలండి. అలాగే మొత్తం మింగేయడమే అండి, ఏం మూసే ఎక్కర్లేదు. నీట్గా నమిలి మింగేసామనుకోండి తొందరగా కడుపు నొప్పి అనేది ఉపశమనం దొరుకుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక సొరకాయ తీసుకున్నానండి. మేమైతే దీన్ని సొరకాయ అంటాము, మీరేమంటారో కమెంట్ చేయండి. దీన్ని కొద్దిగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్నగా నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. మధ్య భాగంలో ఉన్నది ఇలా తీసేసి మనం ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇది దేనికంటే ఎవరైనా వెయిట్ లాస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఈ మధ్య భాగాన్ని తీసేసి ఇలా చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం ఇలా కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసిన తర్వాత వీటిల్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకోండి. మిక్సీ జార్లో కానీ లేదంటే జ్యూస్ జార్లో కానీ వేసేసుకొని ఇందులోకి కొద్దిగా పుదీనా వేసేసేయాలి. పుదీనా వేసేసి మనము కొద్దిగా వాటర్ వేసేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదండి, ఎందుకంటే ఇందులో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత వడగట్టేసుకోవడమే అండి. జ్యూస్ అయితే మనకు రెడీ అయిపోతుంది. దీన్ని మనము బ్రేక్ఫాస్ట్కి బదులుగా తీసుకోవచ్చు. లేదు మేము బ్రేక్ఫాస్ట్ తినాలి అనుకుంటే ప్రొద్దున్నే లేవగానే పరగడుపున తీసేసుకున్నాం అనుకోండి, ఒంట్లో వేడి తగ్గుతుంది, అలాగే వెయిట్ లాస్ కూడా అవుతామండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది చప్పచప్పగా ఉంటుంది కానీ వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా వడగట్టేసుకొని గ్లాస్లో పోసేసుకొని తాగేయడమే. నచ్చితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక 15 రోజులు యూజ్ చేసి చూడండి, మీకే తెలిసిపోతుందండి వెయిట్ లాస్ అవుతుందా లేదా అనేసి.
ఒంట్లో వేడి కూడా తగ్గిస్తుంది. మీకు కనుక యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడొచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము స్వీట్ కార్న్ ఉడికించి ఇలా ప్లెయిన్గా తినేస్తూ ఉంటాం కదండి, కాస్త ఉప్పేసి ఉడికించి. అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ ఉడికించిన 2 స్వీట్ కార్న్స్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నానండి. తర్వాత చిల్లీ పౌడర్ అండి, రెడ్ చిల్లీ పౌడర్ కొద్దిగా, తర్వాత చాట్ మసాలా వేస్తున్నాను. మీ దగ్గర కనుక చాట్ మసాలా ఉన్నట్లయితే కొద్దిగా వేసి చూడండి, ఎంత టేస్టీగా అయితే ఉంటుందో. ఈ మూడు వేసేసిన తర్వాత బాగా ఇలా మిక్స్ చేసేసేయాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక అరచెక్క నిమ్మకాయ తీసుకున్నానండి. దీన్ని ఇలా కాస్త ఈ కారపొడిలో ముంచేసి ఇలా బాగా రుద్దేసేయండి. ఇలా రుద్దేసి కనుక తిని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకు కనుక ఇలా చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఈ టిప్ అయితే ఈ వర్షాకాలంలో చాలా బాగా పనిచేస్తుంది. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి, తాగే నీళ్లు తీసుకున్నాను ఒక గ్లాస్లో. ఇందులోకి మనము తులసాకులు తీసుకోవాలి. ఒక 4-5 తులసాకులు తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత వీటిల్ని చిన్న చిన్నగా తుంచేసేయాలి. చిన్న చిన్నగా తుంచి వాటర్లో వేసేసి ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలండి. పక్కన పెట్టేసి పరగడుపున తాగుతూ ఉండాలి. పిల్లలకు కూడా ఇవ్వచ్చండి, చాలా మంచిది ఇది. రోజు ఇలా చేస్తూ ఉన్నట్లయితే దగ్గు, జలుబు, అలాగే జ్వరం ఇలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలం కదండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. మనకి ఖర్చు అయ్యేదంటూ ఏది ఉండదండి దీంట్లో, అన్నీ ఇంట్లో ఉన్నావు కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి రోళ్ళు అయితే మనం అందరూ యూజ్ చేస్తూ ఉంటాం కదా, అల్లము వెల్లుల్లి ఇలాంటివి దంచినప్పుడు అదే స్మెల్ వస్తూ ఉంటుంది, మనం ఏం చేసినా పోదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా న్యూస్ పేపర్ కానీ లేదంటే పిల్లలవి పేపర్స్ ఉంటాయి కదా రాసేవి, అలాంటివి కానీ ఒక 2 పేపర్స్ తీసేసుకుని ఇలా తుంచి వేసేసేయండి. ఇలా తుంచి వేసేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా విమ్ లిక్విడ్ వేస్తున్నానండి. ఏదైనా డిష్ వాష్ లిక్విడ్ అయితే కొద్దిగా వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసి ఇలా దంచేసేయండి. మనం ఎలా అయితే దంచుకుంటామో అలా కాసేపు ఇలా దంచేసి తర్వాత దీన్ని తీసి పడేసి వాటర్లో కాస్త వాష్ చేసుకోవడమే అండి. కొద్దిగా సబ్బు పెట్టేసి వాష్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. అలాగే మనకు ఎటువంటి స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. అల్లం వెల్లుల్లి ఏది దంచినా కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ అల్లం తీసుకున్నానండి. అల్లం అయితే మన హెల్త్కి చాలా మంచిది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కొద్దిగా అల్లం తీసుకుంటున్నాను. ఎవరైనా రోజు టీ తాగే వాళ్ళు ఉంటే కొద్దిగా అల్లం దంచి టీలో వేసుకొని తాగుతూ ఉన్నట్లయితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను ఇక్కడ కొద్దిగా అల్లం తీసుకొని దానిపైన పొట్టు తీసేస్తున్నాను. మనం అల్లం ఎప్పుడు యూజ్ చేసినా ఇలా పొట్టు తీయాలండి, పొట్టు తీయకుండా యూజ్ చేయకూడదు. ఇలా తీసేసానండి. మొత్తం తీసేసిన తర్వాత దీన్ని ఒక్కసారి వాష్ చేసేసుకొని వాటర్లో ఇలా రోట్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా రోట్లో వేసేసుకున్న తర్వాత దీంట్లోకి తమలపాకు వేస్తున్నానండి. ఒక అర్ధం తమలపాకు అయితే సరిపోతుంది. ఒక హాఫ్ తమలపాకు ఇలా నేను కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసి నేను ఇందులోకి వేసేసుకుంటున్నాను. వేసుకొని రెండు కూడా బాగా దంచుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా బాగా దంచేసేయాలండి. వాటర్ ఏమి వేసే అక్కర్లేదు. ఇలా బాగా దంచేసి దీన్ని నీట్గా ఇలా తీసేసుకొని ఒక స్పూన్లోకి అయితే ఈ రసం మొత్తం తీసేసుకోవాలి. ఇలా పిండేనామనుకోండి గట్టిగా రసం వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తుందో. ఇలా రసం తీసేసుకొని ఇందులోకి మనము కొద్దిగా తేనె వేసుకోవాలి. కొంచెం తేనె కలిపేసి దీన్ని పరగడుపున ఒక స్పూన్ తీసుకున్నామంటే చాలండి, ఎటువంటి దగ్గు, జలుబు, ఏదైనా శ్వాసకి సంబంధించిన వ్యాధులు కానీ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అలర్జీ కూడా వెళ్ళిపోతుందండి. మీరు ఒక 4-5 రోజులు ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ వర్షాకాలంలో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇప్పుడు పండగ వచ్చేసింది కదండి, మనం పూలు ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం, ముందుగానే తెచ్చి పెట్టేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే పండగ టైంలో రేట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక వారం 10 రోజులు ముందుగానే తెచ్చేసి ఇలా స్టోర్ చేసి చూడండి, వారం 10 రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయండి. నేను ఇక్కడ పువ్వులు అయితే తీసేసుకున్నాను. వీటిల్ని మనము వారం 10 రోజుల దాకా ఫ్రెష్గా ఉంచుకోవాలంటే ఏం చేయాలో చూద్దాం. ముందుగా ఇలాంటి ఒక బాక్స్ తీసేసుకోండి, ప్లాస్టిక్ది కానీ స్టీల్ది కానీ ఏదైనా తీసుకోండి. తర్వాత అందులోకి ఒక క్లాత్ వేసేసేయండి. ఇలా ఒక కాటన్ క్లాత్ని ఇలా వేసేసి దీంట్లోకి మనం ఇప్పుడు మన దగ్గర ఉన్న పువ్వులు మొత్తం నీట్గా ఇలా జోడించేసుకోవాలండి. నీట్గా ఇలా పెట్టేసుకోవాలి. నేను మొత్తం పువ్వులు ఇలా పెట్టేస్తున్నాను. ఇక మనకు శ్రావణ మాసం అయితే మొదలవుతుంది కదండి. ఇక పువ్వులు అయితే ఎక్కువగా కాస్ట్ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా స్టోర్ చేసుకోండి. నేనైతే ఇక్కడ మొత్తం పెట్టేసుకున్నాను. పెట్టేసిన తర్వాత ఈ క్లాత్ని ఇలా క్లోజ్ చేసేసేయాలండి. నీట్గా ఇలా క్లోజ్ చేసేసుకొని ఇలా నీట్గా గ్యాప్ లేకుండా ఇలా నీట్గా క్లోజ్ చేసేసి కొద్దిగా వాటర్ తీసేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ వేయకూడదండి. కొద్దిగా వాటర్ని ఇలా స్ప్రింకల్ చేసేసేయాలి. ఎందుకంటే మనకు క్లాత్ డ్రైగా ఉంటుంది కాబట్టి కాస్త ఇలా వాటర్ని ఇలా స్ప్రింకల్ చేసేసేయండి. ఇలా స్ప్రింకల్ చేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో స్మెల్ రాకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో మల్లెపూలు ఇలాంటివి పెట్టినప్పుడు ఫ్రిడ్జ్ మొత్తం అదే స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలా కూడా రాకుండా ఉంటుంది. ఇలా పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, వారం 10 రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము కరివేపాకు యూస్ చేస్తూ ఉంటాం కదా, యూస్ చేసిన తర్వాత కాడలు ఇలా పడేస్తూ ఉంటాం కరివేపాకువి. అలా కాకుండా చూడండి, ఇలా నీట్గా ఇలా పట్టేసుకొని కట్ చేసేసుకోండి. ఈ సైజులో ఇలా చూసుకుంటూ ఇలా కట్ చేసేసుకోండి నీట్గా. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకొని అలాగే ఇంకొకటి తీసేసుకొని ఇలా పెట్టేసుకొని ఒకే సైజులో అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. అన్నీ ఉంటే అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకొని ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి మనకి. చిన్న చిన్నవి పడేద్దాము, అవి అవసరం లేదు. ఇలా అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, వీటిల్ని మనము టూత్ పిక్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా ఏదైనా తిన్నప్పుడు పళ్ళల్లో ఏదైనా ఇరుక్కుని ఉంటే తీసుకోవడానికి పిన్నితో గుచ్చేస్తూ ఉంటారు, లేదంటే టూత్ పిక్స్తో గుచ్చుతూ ఉంటారు కదా పళ్ళని. అలా కాకుండా కరివేపాకు కాడల్ని పడేయకుండా ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. ఒక బాక్స్లో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది కదండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మోకాళ్ళ నొప్పులు అలాగే వాత నొప్పులు వీటితో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక గెరట తీసేసుకొని అందులోకి కొద్దిగా కొబ్బరి నూనె వేసేసేయండి. కొబ్బరి నూనె వేసేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసేయండి. ఇది కాస్త వేడవ్వాలి. ఇలా కాస్త వేడైన తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలండి, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చపచ్చగా దంచేసి వేసేసేయండి. ఇలా వేసేసి ఇవేం మాడనక్కర్లేదండి. కొద్దిసేపు ఇలా వెల్లుల్లిలో ఉండే రసం మొత్తం ఈ నూనెలోకి దిగేదాకా ఇలా కొద్దిసేపు ఇలా వేడి చేసుకున్నాం అనుకోండి, సరిపోతుంది. దీన్ని కాస్త చల్లారడానికి పక్కన పెట్టేసేయాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు పక్కన పెట్టేసామంటే చల్లారుతుందండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక కాటన్ తీసేసుకోండి. ఇలా కాటన్ తీసేసుకొని ఎక్కడైతే మోకాళ్ళ నొప్పులు కానీ వాతం నొప్పులు కానీ ఉంటాయో అక్కడ ఇలా అప్లై చేసేసామనుకోండి, నొప్పులు అనేవి తొందరగా తగ్గిపోతాయండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నట్లయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ నిమ్మకాయలు వాడి పడేస్తూ ఉంటాం కదండి తొక్కలు, అలా పడేయకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసి ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను నేను. నిమ్మ తొక్కలు మొత్తం వేసేసిన తర్వాత బిర్యానీ ఆకు అండి, బిర్యానీ ఆకు కూడా ఇలా కట్ చేసి వేసేసుకున్నాను, ఒక ఆకు బిర్యానీ ఆకు. తర్వాత అందులోకి ఒక రెండు లవంగాలు వేసేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసేసిన తర్వాత ఇందులోకి కర్పూరం అండి, ఒక ముద్ద ఆరతి కర్పూరం కానీ లేదంటే పచ్చ కర్పూరం కానీ ఏదైతే అది కొద్దిగా వేసేసేయండి. వేసేసి స్టవ్ మీద పెట్టేసేయాలి. ఇలా స్టవ్ మీద పెట్టేసి బాగా మరిగించుకోవాలండి. దీన్ని ఒక 5 నిమిషాలు ఇలా మరిగించేసామనుకోండి, మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇది మరుగుతూ ఉన్నప్పుడే ఇంట్లో ఒక మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఇది మరిగిన తర్వాత కిందకి దించేసుకొని చల్లార్చుకోవాలండి. తర్వాత ఇలా వడగట్టేసుకోవాలి. ఇలా వడగట్టేసుకొని ఇది కాస్త చల్లారాక ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకోవాలి. ఇది ఒక మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఇది కాస్త చల్లారాలండి. చల్లారాక ఇలా ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకోవాలి. నేనైతే స్ప్రే బాటిల్లో వేసేసుకున్నాను. ఇది దేనికంటే మనకు ఇంట్లో బుద్ధింకలు కానీ బల్లులు కానీ చిన్న చిన్న ఈగలు దోమలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా రాకుండా ఉంటాయండి. ఇలా స్టవ్ దగ్గర అలానే మనకు ఎక్కడెక్కడైతే బల్లులు బుద్ధింకలు తిరుగుతూ ఉంటాయి అక్కడంతా ఇలా స్ప్రే చేసేసేయాలి. నేను స్టవ్ దగ్గర, స్టవ్ కింద, అలాగే సింక్లో నైట్లో ఇలా స్ప్రే చేసేసామనుకోండి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది వంటగదిలో. అలాగే బుద్ధింకలు బల్లులు కూడా రాకుండా ఉంటాయి. కరెక్ట్ టిప్ చూద్దాము. 2 వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి నేను ఇక్కడ. దాన్ని ఇలా ఫోర్క్ అయితే కుచ్చేస్తున్నాను. ఇవైతే మనకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలా గుచ్చేసిన తర్వాత మనము స్టవ్ వెలిగించి కాల్చుకోవాలి. లైట్గా ఇలా కొద్దిసేపు ఇలా కాల్చేసామనుకోండి ఈ తొక్క మొత్తం కాలిపోయేలాగా ఇలా కొద్దిసేపు ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. కాల్చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కాస్త చల్లారాలండి. చూడండి, ఇలా కాల్చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇవి కాస్త చల్లారాలి. చల్లారాక దీనిపైన ఉన్న పొట్టు మొత్తం తీసేసేయాలండి. ఇలా పొట్టు తీసేసి వీటిల్ని ఎవరికైతే ఎక్కువ ఐబీపీ ఉంటుందో వాళ్ళకైతే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. రోజుకి ఇలా 2 తీసుకుంటూ ఉన్నట్లయితే ఐబీపీ అనేది కంట్రోల్ అవుతుందండి. లో బీపీ ఉన్న వాళ్ళు తీసుకోకండి. అలాగే ఎవరైనా బాలంతలు ఉంటే తీసుకున్నా కూడా పాలు బాగా పడతాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి క్లిప్ ఒకటి బాత్రూంలో పెట్టేసుకోండి. ఇది దేనికంటే మనము కొన్నిసార్లు బాత్రూంలో షాంపూ కొద్దిగా యూజ్ చేసేసి అలాగే పెట్టేస్తూ ఉంటాము. కింద పడి షాంపూ మొత్తం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలాంటి ఒక క్లిప్ మనం బాత్రూంలో పెట్టేసామనుకోండి షాంపూ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక గిన్నె తీసేసుకున్నాను. అందులోకి ఒక 3 టమాటాలు ఇలా కట్ చేసి వేసేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి చింతపండు వేస్తున్నానండి కొద్దిగా. తర్వాత కరివేపాకు వేసేసి కొద్దిగా వాటర్ పోసేసేయాలి. ఒక గ్లాస్ ఇలా వాటర్ పోసేసేయాలి. టమాటాలు మునిగేదాకా ఇలా పోసేసి దీన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేద్దాము. పెట్టేసిన తర్వాత ఇవి ఉడికేలోపు మనము రసం పౌడర్ అయితే రెడీ చేసేసుకుందాము. నేను ఇక్కడ ఒక రోట్లో ఒక స్పూను ధనియాలు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు వేసేసాను. వేసేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఇవి బాగా దంచేసుకోవాలి. మెత్తగా ఇలా పౌడర్ లాగా దంచేసుకోవాలి. ఇలా దంచేసుకున్న తర్వాత ఇందులోకి పొట్టు తీసిన ఒక 5-6 వెల్లుల్లిపాయలు వేసేసి ఇంకొకసారి ఇలా కచ్చపచ్చగా దంచేసుకోవాలి. దంచేసుకొని పక్కన పెట్టేద్దాము. ఆ లోపు ఇవి ఉడికిపోతాయండి. ఉడికిపోయినాక కాస్త చల్లారాలి. చల్లారాక ఇలా చేత్తో ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసి తొక్క మొత్తం తీసేసేయాలి. బాగా ఇలా కలుపుకొని ఈ తొక్క మొత్తం ఇలా నీట్గా తీసేసేయాలి. పిండేసి పక్కన పడేసుకోవాలి. ఈ తొక్క మనకేం అవసరం లేదండి. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత మనకు ఇప్పుడు రసానికి ఇంకొద్దిగా మనకి ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ అయితే వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత సాల్ట్ వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసేసి తర్వాత ఒక చిటికెడు పసుపు, అలాగే చిల్లీ పౌడర్ అండి, ఒక స్పూన్ చిల్లీ పౌడర్ వేసేసుకున్నాను. వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసి కాస్త మరగనివ్వాలి. మరిగేటప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి వేస్తున్నానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి అయినా పర్లేదు. ఇలా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇవి దీన్ని కొద్దిసేపు బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు చిన్న చిన్న కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే మనకు రసం రెడీ అయిపోయింది. ఈ రసం అయితే చాలా టేస్టీగానైతే ఉంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత ఇందులోకి పోపు వేసేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసేసాను. తర్వాత ఆవాలు, తర్వాత ఇందులోకి ఇంగువ వేస్తున్నాను కొద్దిగా. ఇంగువ వేసేసిన తర్వాత మనము ఇందాక దంచి పెట్టుకున్నాం కదండి రసం పౌడరు, అది కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇందులోకి ఒక 2 ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసేసి పోపు మొత్తం బాగా ఇలా కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత దీన్ని రసంలోకి వేసేసామనుకోండి, మనకు రసం అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగానైతే ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. కొన్నిసార్లు దగ్గు జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు అన్నం తినాలంటేనే ఇష్టం ఉండదు. అలాంటప్పుడు ఇలా చేసుకొని చూడండి ఒకసారి, నోటికి చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, తమలపాకులు కొన్నిసార్లు ఇలా తెచ్చి ఉంటాము. ఎక్కువగా తెచ్చినప్పుడు ఇలా వాడిపోతూ ఉంటాయి. వాడిపోయినప్పుడు మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకండి, ఇవైతే చాలా బాగా ఉపయోగపడతాయండి. నేను ఇక్కడ ఒక తమలపాకు తీసేసుకొని ఇలా రోట్లో వేసేసుకుంటున్నాను. ఇలా రోట్లో వేసేసి మెత్తగా దంచేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా దంచేసుకోవాలి. ఇదైతే మనకు ఎలకలు, బుద్ధింకలు, బల్లులు ఎక్కువగా ఉన్నాయనుకోండి ఇంట్లో, ఒకసారి ఇలా చేసి చూడండి. ఇది దంచి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక బౌల్ తీసేసుకొని అందులో కొద్దిగా అన్నం వేసుకోవాలి. అన్నం వేసిన తర్వాత మనం ముందుగా దంచుకున్న తమలపాకు పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఒక నిమ్మకాయ పిండేసుకోవాలండి. ఒక అర చెక్క నిమ్మ చెక్క పిండేసిన తర్వాత వంట సోడా వేస్తున్నాను కొద్దిగా. వేసేసిన తర్వాత ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఏదైనా ఇలా వేస్ట్ ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఒక ట్యాబ్లెట్ని ఇలా పౌడర్ చేసి వేసేసుకోండి. వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయాలి. ఇలా గట్టిగా ఇలా పిసికినట్టు చేయాలండి. ఇలా బాగా కలిపామనుకోండి మంచిగా మెత్తగా అయిపోతుంది అన్నం మొత్తం. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ గోధుమ పిండి. గోధుమ పిండి వేయడం వల్ల ఎలకలు కానీ బుద్ధింకలు కానీ తొందరగా తినడానికి వస్తాయండి. దీన్ని తినగానే వాటికి కడుపు ఉబ్బినట్టయి చనిపోతాయి, లేదంటే ఇల్లు వదిలి పారిపోతాయి. చూడండి, ఇలా ముద్దలాగా చేసేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా చేసేసుకోవాలి. ఎన్ని బాల్స్ కావాలో అన్ని ఇలా చేసేసుకొని మీకు ఎలకలు ఎక్కడెక్కడ వస్తాయి అనిపిస్తుందో, ఎలకలు కానీ బుద్ధింకలు కానీ బల్లులు కానీ అక్కడంతా ఒక్కొక్కటి పెట్టేశారనుకోండి, ఎలకలు కానీ బుద్ధింకలు కానీ రానే రావు. ట్రై చేసి చూడండి. Like, share and subscribe to my channel. Thank you.